హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యారెట్ రవ్వతో బేక్ చేసే పని లేకుండా చాలా సాఫ్ట్గా ఉండే కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ చాలా ఈజీ కూడా ప్రిపరేషన్, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసి పెట్టచ్చు, భలే టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, ఈ ఉప్మా రవ్వని ఒక కప్పు వేసుకొని చక్కగా నేతిలో వేయించుకోవాలి. మనకి ఈ కేక్ ప్రిపేర్ చేయటం కోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. జస్ట్ ఇలా రవ్వ, పాలు, బెల్లం, క్యారెట్, కొంచెం నెయ్యి ఉంటే చాలు, ఈ కేక్ని ఈజీగా చేసి పెట్టచ్చు. రవ్వని ఇలా నేతిలో కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఆర్ సిమ్లో పెట్టుకొని రవ్వలోని పచ్చివాసన పోయేంత వరకు, కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న రవ్వని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా మొత్తంగా ఫ్రై చేసుకున్న రవ్వంతా నెయ్యిలో ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో రెండు కప్పుల కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. ఒక కప్పు రవ్వ అయితే రెండు కప్పుల పాలు సరిపోతాయి. ఇలా ఒక రెండు కప్పుల పాలు వేసుకొని రవ్వ మొత్తం ఈ పాలల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇక రవ్వంతా పాలల్లో కలిసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని మరలా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక రెండు మూడు క్యారెట్లని తురుముకొని పెట్టుకోండి. కొంచెం పెద్ద సైజు అయితే రెండు సరిపోతాయి, చిన్న చిన్న క్యారెట్లు అయితే మూడు తీసుకోండి. దాదాపుగా నేను తీసుకున్న క్యారెట్ తురుము అయితే రెండు కప్పుల దాకా ఉంటుంది. ఈ క్యారెట్ తురుముని నెయ్యిలో వేసుకొని నెయ్యిలో కాస్త దీన్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్యారెట్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఇలా చాలా వరకు సాఫ్ట్గా అయిపోయి ఉడికిపోయేంత వరకు నేతిలో ఫ్రై చేసుకోవాలి. ఇలా నేనైతే ఒక నాలుగు నిమిషాల పాటు క్యారెట్ని ఫ్రై చేసుకున్నాను. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫ్రై చేసుకున్న క్యారెట్ స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మరలా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోండి. ఒక కప్పు రవ్వ తీసుకుంటే ఒకటిన్నర కప్పు బెల్లం పడుతుంది. క్యారెట్ వేయకుండా అచ్చంగా రవ్వతోనే ఈ కేక్ని ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఒకటి పావు కప్పు బెల్లం సరిపోతుంది. ఇక ఈ బెల్లం అంతా ఇలా కరిగేంత వరకు వాటర్ వేయకుండా కలుపుతూ కరిగించుకోవాలి. మనకి క్యారమిల్ లాగా రావాలన్నమాట. అందుకోసం బెల్లంలో వాటర్ వేయకండి. నెయ్యిలో బెల్లాన్ని వేసుకొని ఇలా కలుపుతూ ఉంటే మెల్లగా కరిగిపోయి ఇలా క్యారమిల్ లాగా వచ్చేస్తుంది. కొంచెం కలర్ డార్క్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండండి. స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకుని ఈ బెల్లాన్ని క్యారమిల్ లాగా అయ్యేంత వరకు కరిగించుకొని తర్వాత ఇందులో నానబెట్టిన రవ్వ ఉంది కదా, పాలల్లో నానబెట్టుకున్నాం, ఆ రవ్వ మొత్తాన్ని వేసుకొని ఈ బెల్లంలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి.
బెల్లం అయితే మనకి పాకమేమీ రానక్కర్లేదు, జస్ట్ క్యారమిల్ లాగా కరిగిపోయి కొంచెం డార్క్ కలర్ వస్తే సరిపోతుంది. ఇక రవ్వంతా ఈ బెల్లంలో బాగా కరిగి కలిసిపోయి ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. మీకు ఇష్టమైతే మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి కూడా వేసుకోండి. మా ఇంట్లో అయితే యాలకుల పొడి వేస్తే అంత ఇష్టంగా తినరు, సో నేను అందుకోసం యాలకుల పొడి వేయలేదు. ఇక ఇదంతా కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. కాస్త ఇలా దగ్గర పడిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న క్యారెట్ తురుము ఉంది కదా, ఈ క్యారెట్ తురుమును మొత్తాన్ని ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. క్యారెట్ తురుమంతా ఈ రవ్వలో బాగా కలిసి బాగా దగ్గరగా అయిపోవాలి. అప్పటి వరకు ఇలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని స్వీట్ని కలుపుతూ ఉండండి. ప్యాన్కి కొంచెం అంటుకున్నట్లుగా అనిపిస్తే ఒక రెండు స్పూన్లు దాకా నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి కూడా వేసుకొని మొత్తాన్ని ఇలా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ నెమ్మదిగా ఉడికించుకోవాలి. ఇక స్వీట్ అంతా ఆల్మోస్ట్ ఈ విధంగా దగ్గరగా అయిపోయి ప్యాన్కి అంటుకోకుండా సెపరేట్ అవుతున్నప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి ఒక ట్రేలో కానీ లేదా వెడల్పాటి ప్లేట్లో కానీ తీసుకున్నారంటే చక్కగా కేక్ని అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కేక్ ట్రే ఉంటే దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని అడుగున డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని పైన రెడీ చేసుకున్న స్వీట్ని ఈ విధంగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒకే లెవెల్లో స్వీట్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఎడ్జెస్ని చాక్తో అనేసి ఒక ప్లేట్లోకి కానీ ఏదైనా ట్రేలోకి కానీ టర్న్ చేసుకున్నారంటే చక్కగా ఈ కేక్ అయితే సెపరేట్ అవుతుంది బౌల్ నుండి. చూడటానికి కేక్ లాగా చాలా బాగుంటుంది అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. నార్మల్గా కేక్ చేయాలంటే బేక్ చేయాలి మనం, అలా బేక్ చేసే పని లేకుండా రవ్వతో ఈజీగా ఇలా ఒక్కసారి కేక్ని ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే బెల్లం ప్లేస్లో సేమ్ ప్రాసెస్లో పంచదార వాడైనా సరే ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ఈ సాఫ్ట్ అండ్ స్పాంజ్ క్యారెట్ రవ్వ కేక్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే రెండు మూడు రోజులైనా సరే పాడైపోదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ క్యారెట్ రవ్వ కేక్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.